मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमिर्न तेजो न वायु। चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहम्।
Hi friends, welcome to Damaka Dastagiri channel. ప్రస్తుతం మనము కడప జిల్లా చాపాడు మండలం శ్రీ అల్లాడిపల్లె దేవాలయాల దగ్గర ఉన్నాం అన్నమాట. సో ఇక్కడికి వచ్చినందుకు మన జన్మ ధన్యం అనుకోవచ్చు. ఏంటంటే దాదాపు ఒక 400 సంవత్సరాల క్రిందట ఒక దగ్గర అనేది మనం శిల్పాన్ని చెక్కితే ఇంకొక దగ్గర వచ్చి ఇక్కడ శిల్పం అనేది తేలడం జరిగిందనమాట. అంటే 400 సంవత్సరాల క్రితము శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు అక్కడ మనకి ఏదైతే బనగానపల్లె ఉంటుందో శ్రీ అప్పటికైనా 12 సంవత్సరాలు వయసు ఉండేదన్నమాట. శ్రీ వీరబ్రహ్మం గారికి 12 సంవత్సరాలు ఉన్నప్పుడు గరిమిరెడ్డి అచ్చమ్మ గారింట ఆయన పని చేస్తుంటారు అనమాట. అంటే పశువుల కాపరిగా పనిచేసేటప్పుడు ఈయన ఏంటంటే కాలజ్ఞానం అంటే ఈయన యుగపురుషుడు కదా. సో ఆయన ఏం చేసేవాడు, ఈ ఆవుల మందం తోలుకుపోయి ఒక గుహలో ధ్యానం చేసుకునేవాడు అనమాట. ధ్యానం చేసుకుంటూ ఈ ఆయనకు ప్రతీకగా అంటే ఒక గురువుగా భావించి ఈ వీరభద్రస్వామి శిల్పాన్ని ఆయన చెక్కుతాడు అనమాట. చెక్కుతూ ఆయన్ని గురువుగా పెట్టుకుని ఆయన చేసుకుంటూ కాలజ్ఞానాన్ని రాసుకుంటూ ఉంటాడు. అదనేది ఇక్కడ మనం చూడొచ్చు ఇదంతా కూడా.
न च प्राणसंज्ञो न वै पञ्चवायु न वा सप्तधातुर्न वा पञ्चकोश न वा पाणिपादं न चोपष्टपायु। चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं।
ఇక అలా కొన్ని రోజులు గడుస్తాయన్నమాట. కొన్ని రోజులు గడవగానే ఏంటంటే అప్పుడు ఏంటంటే ఈ వరదలు అనేది ఎక్కువ వస్తాయన్నమాట. ఒక పెద్ద వరద వచ్చినప్పుడు ఏమవుతుందంటే అక్కడ నుంచి ఆ వరదలు కొట్టుకొస్తూ వస్తూ ఈ కుందు నది ప్రాంతం ఉంటుందన్నమాట. ఇక్కడ ఆ కుందు నది ప్రాంతంలో ఇక్కడ అనేది కొట్టుకొచ్చి ఈ అల్లాడిపల్లె దేవాలయాల దగ్గర స్వామివారు అనేది అక్కడ బూడకపోతారనమాట. ఇసుకలో బుడికిపోతానే అక్కడికి చిన్నపిల్లలు వస్తూ ఉంటారనమాట. ఈ గేదెలు ఆవులు కాసుకుంటే చిన్నపిల్లలు వచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఆ విగ్రహాన్ని తీసి బయటకు తీస్తారు. తీగానే ఇంకా వాళ్ళు ఆడుకుంటుంటారు. ఆ విగ్రహం నుంచి బయటకు వచ్చిన స్వామి వీరభద్రస్వామి వచ్చేసి ఆయన కూడా ఒక నల్లగా శరీరం అనేది ధరించి చిన్నపిల్లలతో ఆడుకోవడము, వాళ్ళు తెచ్చిన చద్దన్నం ఉంటుంది కదా దాన్ని ఆరగించడము, ఇంక ఇలా అన్నీ చేస్తూ కూడా వాళ్ళని బెదిరించి ఆటలు ఆడడం ఇలా చేయడం చేస్తుండే అనమాట. సో దీన్ని చూసి వాళ్ళు కొట్టడం ఇవన్నీ చూసి చిన్నపిల్లలు కూడా మాకు ఒక నల్లగా వచ్చేసి ఒక ఆయన మమ్మల్ని కొడుతున్నారని చెప్పేసి కళ్ళలో కూడా కలవరపోయే వాళ్ళంట.
సో ఆ విధంగా ఇక్కడ శ్రీ వీరభద్ర స్వామి ఇక్కడ స్వయంభుగా వెలిచాడు అనమాట. సో ఆయన మన గర్భగుడిలోని ఇక్కడ చూడొచ్చు అనమాట. అది కూడా మనము.
अहं भोजनं नैव भोज्यं न भोक्ता चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहम्।
ఇక ఈ చిన్నపిల్లలు నిద్రలో కలవరపోవడం చూసిన వీళ్ళ తల్లిదండ్రులు అసలు అక్కడ ఏముందని చెప్పేసేసి ఈ కుందీ నది ప్రాంతం దగ్గరకు వస్తారనమాట. ఇంకా అక్కడికి రాగానే సో ఇక నల్లగా ఒక శరీరంతో ఒక విగ్రహం ఉంటుందన్నమాట. సో అంటే మనిషి శరీరాన్ని పోలినటువంటి ఒక విగ్రహం ఉండగానే సో దాన్ని తీయాలని ప్రయత్నిస్తారు. ఇంకా తీయలేరు అనమాట ఎంతమంది వచ్చినా కూడా. దాని తర్వాత ఈ అప్పట్లో సో ఈ ఊరు మునుసబు అంటే వీళ్ళు ఉంటారు కదా, మునుసబు వాళ్ళ భార్య వచ్చేసేసి వాళ్ళు వేడుకోగానే ఆయన బయటకు వస్తాడు. బయటకు వచ్చేసేసి నేను శ్రీ వీరభద్ర స్వామిని, స్వయానా శ్రీ శివుని కుమారుడైన వీరభద్ర స్వామిని నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి అని చెప్పేసి చెప్తాడనమాట. దాని తర్వాత వాళ్ళు తీసుకొచ్చేసి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. సో ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ దాన్ని ప్రతిష్ఠించినప్పుడు ఈయన దాదాపు ఒక 3 అడుగుల 3 అంగుళాలు ఉండేవాడంట. కాలక్రమేణా ఆయన పెరుగుతూ పెరుగుతూ వెళ్ళిపోతుంటే వీళ్ళు ఏం చేశారంటే ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారు కదా, వాళ్ళ వంశీయులు ఏం చేశారంటే ఆయన్ను తలుచుకొని నెత్తిపైన రాగి చెంబు ఒకటి బోలిస్తారంట. బోలించగానే ఆయన ఇంకా పెరిగి అక్కడ పెరగకుండా ఆగిపోతాడనమాట. అలాగే సో అలాగే మనం ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా ఎలాగుందో ఇక్కడ చూడొచ్చు మనం. అలాగే
न मे द्वेषरागो न मे लोभमोहौ न मे वै मदो नैव मात्सर्यभाव न धर्मो न चार्थो न कामो न मोक्ष चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं।
ఇందాక మనం మాటల్లో చెప్పుకున్నాము, ఇప్పుడు రియల్గా చూడొచ్చు స్వామివారిని. చూడండి గర్భగుడిలో స్వామివారు ఎంత అందంగా ఉన్నారో. మీసాలు చూసారు ఇక్కడ. ఆయనకి ఇంకొక పేరు ఏంటంటే కోర మీసాల స్వామి అని కూడా చెప్తారు. సో వీరభద్ర స్వామి, వీరయ్య, ఇలా చాలా పేర్లు ఉన్నాయన్నమాట స్వామివారికి. మీసాల వీరయ్య ఇలా చాలా పేర్లు ఉన్నాయి. సో స్వామివారు వచ్చేసి చూసారా రూపం అంతా కూడా నల్లగా ఎలా ఉందో, ఆయన నల్లగా ఉండేవాడంట. స్వామివారు వచ్చేసి ఏంటంటే శివుని కుమారుడు అంటబ్బా. చూడండి ఎంత అందంగా ఉన్నారు స్వామివారు. ఇక్కడ చూడండి ధ్వజస్తంభము.
आनन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा
ఇప్పుడు మనం కోనేరు దగ్గర ఉన్నాము. ఈ కోనేరు దగ్గరే మనకు ఈ ఉత్సవాలు జరుగుతుంటాయి కదా, ఆ ఉత్సవాలు జరిగేటప్పుడు భక్తులు ఇక్కడికి వచ్చేసేసి ఈ కోనేరులో స్నానం ఆచరించి స్వామివారిని వెళ్ళి దర్శించుకుంటారనమాట. ఇక్కడ చూడొచ్చు కోనేరు అనేది ఎంత అందంగా ఉందో మనకు. చూడండి మెట్లు ఇదంతా కూడా అప్పుడు కట్టింటనమాట ఇవన్నీ కూడా. ఇంకొక విషయం ఏంటంటే సో ఈ వీరభద్రస్వామి మనకి స్వయాన శివుడి కొడుకు అని చెప్పుకున్నాం కదా. శివుడి కొడుకు అయినటువంటి ఈ వీరభద్రస్వామి భార్య ఎవరో కాదు, శ్రీ భద్రకాళి అమ్మవారు అనమాట. అక్కడ చూడొచ్చు భద్రకాళి సమేత వీరభద్రస్వామి అని ఉంటుంది అక్కడ. అక్కడ చూడండి, అక్కడ అన్నదానం కూడా జరుగుతుంటుంది మనకు. ఇక్కడ చూడండి మనకి నీళ్ళు అనేది ఎలా ఉన్నాయో, పెద్ద బావి అనమాట, కోనేరు అని పిలుస్తారు దీన్ని. ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందబ్బా. ఇక్కడ చూడండి ఉత్సవాలప్పుడు కార్తీకాలప్పుడు ఇక్కడ వచ్చేసి భక్తులు సేద తీరడానికి వీలుగా ఇక్కడ కట్టించినారనమాట. ఇదంతా కూడా చూసుకున్నామంటే ఈ ధ్వజస్తంభాలు ఇంత కూడా ఏంటంటే చాలా భద్రంగా కాపాడుతున్నారు. ఎందుకంటే ఈ పెయింట్ ఇదంతా కూడా చూసుకోవచ్చు మనము. యాక్చువల్గా ఇది ఏంటంటే పురాతనమైందే, కాకపోతే ఈ పెయింటింగ్ కొడుతున్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి, అంటే ఎక్కడ చూసుకున్నా కూడా చుట్టుపక్కల ఎక్కడ కూడా భక్తులు ఇబ్బంది పడుకోకుండా చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడ చూసుకున్నామంటే గుడి ప్రాంగణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. సో ఎవరైతే రాదలుచుకున్నారో, ఎందుకంటే శివరాత్రి దగ్గరలో ఉంది, శివరాత్రి దగ్గరలో ఉంది కాబట్టి రాదలుచుకుంటే నేను అనేది పిన్ అనే లొకేషన్ అనేది పిన్ చేసి పెడతాను మీకు కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. సో ఆ లొకేషన్ చూసుకొని మీరు కూడా రావచ్చు అనమాట. కడప జిల్లా చాపాడు మండలం అల్లాడిపల్లె దేవలాలు వీరభద్రస్వామి అంటారనమాట ఈ గుడిని. ఇంకా చాలా ఉందన్నమాట. స్వామివారు ఏంటంటే ఈ స్వామివారు అనేది ఎవరికి గురువుగా భావించుకున్నారో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురువుగా భావించినారనమాట. సో ఈయన వచ్చేసేసి ఫస్ట్ కుందులో కొట్టుకొని వచ్చి అక్కడ ఉండగా ఊర్లి వాళ్ళు వచ్చేసి వెలికి తీసే ప్రయత్నంలో ఆయన రాడనమాట. అప్పుడు ఈ మునుసబు గారి వాళ్ళు దంపతులు ఉంటారనమాట, వారి కుమారుడు వాళ్ళ కోడలు, అంటే ఆత్మాహుతి చేసుకోవడానికి పాల్పడతారనమాట ఆయన రాకపోయేసరికి. అప్పుడు ఆయన డైరెక్ట్గా బయటకు వచ్చేసేసి నన్ను ఇలా ప్రతిష్ఠించండి అని చెప్పేసి చెప్తాడు. అక్కడ నుంచి కేతవరం గ్రామం అనమాట. ఈ కేతవరం గ్రామం నుంచి వచ్చేటప్పుడు ఆయన ఆ పల్లకిలో తీసుకుని వచ్చేటప్పుడు ఏంటంటే ఆయన ఆ పల్లకి నుంచి కదలడు అనమాట, ఇంకా బరువెక్కిపోతాడు. అప్పుడు ఈయన ఉంటారు కదా మన వీరబ్రహ్మేంద్ర స్వామి వారు, ఆయన నిష్ఠితుడై అంటే ఒక సమాధి కాబడతానని చెప్పేసేసి ఆయన వీరభద్ర స్వామికి చెప్పగానే అప్పటి నుంచి కదులుతాడనమాట ఆయన. సో ఆ విధంగా తీసుకొచ్చి ఇక్కడ ఆయన్ని ప్రతిష్ఠించడం జరుగుతుందన్నమాట.
न मे मृत्युशङ्का न मे जातिभेद, पिता नैव मे नैव माता न जन्म।
అలాగే ఇక్కడ ఒక పెద్ద బావి కూడా ఉందన్నమాట. చేతన బావి అంటారు దీన్ని. అంటే అప్పుడు చేందుతున్నారు అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఏంటంటే మోటార్ పెట్టి సో ఇది క్లీనింగ్ చేయడానికి అంతా వాడుతున్నట్టున్నారు ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు అంతా కూడా. అంటే పాత బాయే ఏంటంటే, ఎందుకంటే ఎండోమెంట్ కింద ఉంది కాబట్టి వీళ్ళు ఏంటంటే సంరక్షిస్తున్నారు బాగా. లేకపోతే మామూలుగా ఎట్లంటే వదిలేస్తే దాన్ని పూర్వ వైభవాన్ని కోల్పోకుండా ఉండేది. ఏంటంటే డెవలప్ చేసినారు కాబట్టి బాగుందన్నమాట. ఆ విధంగా చూసుకున్నామంటే ఇక్కడ చూడండి, ముగ్గు వేశారు ఇక్కడ. సో అది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. చూసిన వాళ్ళు అలా సైలెంట్గా వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్, లైక్ చేసి బెల్ ఐకాన్ ఒక్కటి యాక్టివేట్లో పెట్టుకున్నారంటే మరిన్ని వీడియోస్ నేను చేసేది ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో అదే మీరు నాకు చేసే పెద్ద సపోర్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి, అదే మీరు నాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్. మరి మరీ చెప్తున్నాను, ఓకేనా. సో నా మరిన్ని మంచి వీడియో నన్ను మళ్ళీ మీరు చూడాలనుకుంటేనబ్బా, నన్ను మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే, నా వీడియోస్ మళ్ళీ చూడాలనుకుంటే బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉన్నదంటే నేను మళ్ళీ మళ్ళీ కనిపిస్తాను అనమాట. అది లేకపోతే నేను మళ్ళీ కనపడడం జరగదు, ఓకేనా. సో ఆ విధంగా చేస్తారని మనసారా కోరుకుంటూ కెమెరామెన్ సాయితో మీ Damaka Dastagiri. Love you all, bye.
न पुण्यं न पापं न सौख्यं न दुःखं, न मन्त्रो न तीर्थं न वेदा न यज्ञ। अहं भोजनं नैव भोज्यं न भोक्ता। चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपा शिवोऽहं शिवोऽहम्।